నూతన పాఠశాలల సముదాయాల నిర్వహణ గురించి నేటి సమీక్షా సమావేశంలో గౌరవ కమిషనర్, పాఠశాల విద్యాశాఖ వారు తెలియజేసిన అంశాలు. ఇక మీదట పాఠశాల సముదాయాల సమావేశాల నిర్వహణ కేవలం ప్రతి నెల మూడవ శనివారం మధ్యాహ్నం 1 గంట నుంచి 5 గంటల వరకు మాత్రమే నిర్వహించబడుతుంది. ఒకవేళ మూడో శనివారం సెలవు అయితే నాలుగో శనివారం నిర్వహించబడుతుంది. పాఠశాల సముదాయాల సమావేశం రోజున అనగా మూడు లేదా నాలుగో శనివారం నాడు అన్ని పాఠశాలల్లో ఖచ్చితంగా మధ్యాహ్నం ఉదయం పావు తక్కువ 12కి మధ్యాహ్న భోజన కార్యక్రమం పూర్తి అయితీరాలి. ఈ పాఠశాల సముదాయాల సమావేశాల రోజున అనగా మూడు లేదా నాలుగో శనివారం నాడు మధ్యాహ్నం విద్యార్థులకు సెలవు ప్రకటించవలెను. ఈ పాఠశాల సముదాయాల సమావేశాల రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ అనివార్య కారణాలు అనగా అసాధారణ, అనారోగ్య కారణాల వలన తప్ప మరే ఇతర కారణాల దృష్ట్యా ఉపాధ్యాయులకు సెలవులు మంజూరు చేయరాదు. ఈ సమావేశాల రోజున పాఠశాల సముదాయాల పాఠశాలలో ఉపాధ్యాయులు ఖచ్చితంగా బయోమెట్రిక్ హాజరు వేయుటకు రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ IT విభాగం తగిన ఏర్పాటు చేస్తుంది. ఈ సంవత్సరం ఈ నూతన పాఠశాల సముదాయాల మొదటి సమావేశం రోజున గౌరవ విద్యాశాఖ మాత్యులు, పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి మరియు కమిషనర్ గారు హాజరవుతారు. కమిషనర్ వారి అత్యంత ముఖ్యమైన ఆదేశం. ఈ పాఠశాల సముదాయాల పాఠశాలల్లోని అన్ని ఐఎఫ్పి తరగతి గదుల్లోనూ ఖచ్చితంగా ఐఎఫ్పిలు పనిచేసి తీరాలి మరియు అన్ని ఐఎఫ్పి తరగతి గదుల్లోనూ ఖచ్చితంగా అంతర్జాల ఇంటర్నెట్ సదుపాయం కలిగి ఉండాలి. సమావేశానికి 2 రోజుల ముందు నుంచే ఈ పాఠశాల సముదాయాల పాఠశాలల్లో ఐఎఫ్పిలు అన్నీ పని చేసేటట్టు మరియు ఇంటర్నెట్ ఖచ్చితంగా అందుబాటులో ఉండేటట్టు చూసుకోవాలి. జిల్లా స్థాయిలో సమగ్ర శిక్షా జిల్లా ఎంఐఎస్ కోఆర్డినేటర్, మండల స్థాయిలో మండల విద్యాశాఖ అధికారులు మరియు మండల ఎంఐఎస్ కోఆర్డినేటర్స్ పర్యవేక్షణ చేసి అన్నీ అందుబాటులో ఉండేలా చూడాలి. ప్రతి పాఠశాల సముదాయ పాఠశాలలోనూ ఇద్దరు చురుకైన మరియు మంచి బోధనా సామర్థ్య వనరులు కలిగిన సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయుల 1 నుంచి 2 తరగతులు బోధించువారు మరియు 3 నుంచి 5 తరగతులు బోధించువారు మరియు 8 గురు చురుకైన మరియు మంచి బోధనా సామర్థ్య వనరులు కలిగిన స్కూల్ అసిస్టెంట్లు పిడితో సహా ఎంపిక చేసుకుని సిద్ధంగా ఉండవలెను. ఈ మొదటి సమావేశం 5 అంచెలుగా జరుగుతుంది. రేపు శనివారం మొదటి సమావేశం కాలపట్టిక. మంత్రివర్యులు, పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి మరియు కమిషనర్ వారి సందేశాలు. 2:30 వరకు సెకండరీ గ్రేడ్ టీచర్లు మరియు స్కూల్ అసిస్టెంట్లకు ఉమ్మడి సమావేశం ఉంటుంది. ఈ సమావేశంలో పాఠశాల సముదాయాల సమావేశాలలో ఏ అంశాలు చర్చించాలో తెలియపరిచెదరు.
వరకు 1 మరియు 2 తరగతులు బోధించే సెకండరీ గ్రేడ్ టీచర్లు, 3 నుంచి 5 తరగతులు బోధించే సెకండరీ గ్రేడ్ టీచర్లు మరియు వేర్వేరు సబ్జెక్టులు బోధించు ఉన్నత పాఠశాలల స్కూల్ అసిస్టెంట్ గదుల్లో కూర్చుని వారి బోధనాంశాలకు సంబంధించిన అంశాల మీద చర్చించడం జరుగుతుంది. ఈ సెషన్లో సంపూర్ణంగా ఈ దిగువ విద్యా సంబంధిత అంశాల మీద మాత్రమే చర్చ జరగాలి. కాలపట్టిక ప్రణాళిక ప్రకారం సిలబస్ పూర్తి అయిందా లేదో, పరీక్ష పత్రాల మూల్యాంకనం, ఫౌండేషన్ లిటరసీ మరియు న్యూమరసీ ప్రకారం విద్యార్థుల స్థితి, ఎస్ఎస్సి యాక్షన్ ప్లాన్ అమలు, మోడల్ పాఠ్యాంశ బోధన. తెల్లవారుజాము పావు తక్కువ 4 నుంచి 4 గంటల వరకు విశ్రాంతి. 4 గంటల నుంచి 4:30 వరకు మరలా సెకండరీ గ్రేడ్ టీచర్లు మరియు స్కూల్ అసిస్టెంట్లకు ఉమ్మడి సమావేశం ఉంటుంది. ఈ సమావేశంలో అత్యుత్తమ అభ్యాసాలు, బెస్ట్ ఎక్సర్సైజెస్ పై చర్చ జరుగుతుంది. తెల్లవారుజాము 4:30 నుంచి 5 గంటల వరకు తిరిగి కమిషనర్ పాఠశాల విద్యాశాఖ వారితో పరస్పర చర్చ కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం 5 గంటలకు సమావేశం ముగుస్తుంది. జిల్లాలోని అన్ని కాంప్లెక్స్ సముదాయ పాఠశాలలకు ఈ సమావేశాల రోజున జిల్లా విద్యాశాఖ అధికారి, ఉప విద్యాశాఖాధికారి, సమగ్ర శిక్షా ప్రాజెక్టు కోఆర్డినేటర్, సమగ్ర శిక్షా సెక్టోరల్ అధికారులు, మండల విద్యాశాఖ అధికారులు ఖచ్చితంగా సందర్శించాలి. తదుపరి ప్రతి నెల జరిగే ఈ పాఠశాల సముదాయాల సమావేశాలకు సంబంధించిన పూర్తి ప్రణాళికను మరియు కాల నిర్ణయ పట్టికలను ఎస్సీఆర్టీ నుంచి తెలియజేయుదురు. గౌరవ కమిషనర్, పాఠశాల విద్యాశాఖ వారి నేటి సమీక్షా సమావేశ సూచనల ప్రాప్తికి పై సమాచారం తెలియజేయడమైనది.